Christ నామన్న నా వందనాలండి. దేవుని ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? దైవ ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము ఒక్కసారి మనం చదువుకుందాం. దేవాలయంకి పేతురు ఎందుకు వెళ్ళారంటే, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 11, 12, 13 వచనము.
వాడు పేతురును
వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా
యోహానును పట్టుకొని ప్రజలందరూ విస్మయం
ప్రజలందరూ విస్మయముంది
సొలొమోనుదను మంటపములో
సొలొమోనుదను మండపములో ఉన్న వారి యొద్దకు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చిరి.
వారి యొద్దకు గుంపుగా పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా,
పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇజ్రాయేలీలారా, మీరు ఈ కుంటువాని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవని వీనికి బలమిచ్చినట్లుగా మీరెందుకు మా తట్టు తేరు చూస్తున్నారు?
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవని వీనికి మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు?
ఇంకా సువార్త చేయడం, దేవుడి గురించి చెప్పడం, మానవ జీవితం యొక్క పరమార్థం. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుకున్నాం అనుకోండి కొంత జ్ఞానం, దేవుని మందిరం కట్టి దేవుని మందిరంలోకి వెళ్ళాం అనుకోండి ఇంకొంత జ్ఞానం దొరుకుతుంది. ఎలాగో చెప్పాలా? దేవుడు మనిషిని సృష్టించాడు. డార్విన్ చదువుకున్నారండి. డార్విన్ సిద్ధాంతం తెలుసు కదా. డార్విన్ గారు శాస్త్రవేత్త. ఈయన మనిషి పుట్టుక గురించి మాట్లాడి ఈయన ఏమన్నారంటే, మనిషి కోతి నుండి వచ్చాడని చెప్పారు. చదువుకున్న జ్ఞానం ఎలాగుంటుంది? చదువుకొని దేవుడిలో ఎదిగిన మోసే జ్ఞానం ఎలాగుంటుందో తెలుసా? మోసే చదువుకున్నాడు ఐగుప్తీయుల కాలంలో, సకల విద్య ప్రావీణ్యత కలిగిన వాడు, సకల విద్యలను నేర్చుకున్నవాడు. సకల విద్య ప్రావీణ్యత కలిగిన మోసే గారు చదువుకున్నాడు, దేవుళ్ళు ఎదిగాడు, గుడిలో ఎదిగాడు. గుడిలో ఎదిగిన వాడు దేవుణ్ణి నమ్ముకొని చదువుకొని ఆలోచించిన మోసే ఏం చెప్పాడంటే, దేవుడైన Yehova నేల మట్టితో నరుని నిర్మించాడు. అంటే చదువు ఉంది, దేవుడు ఉన్నాడు. కాబట్టి మోసే సత్యం చెప్పాడు. దేవుడు లేడు, చదువే ఉంది. కాబట్టి డార్విన్ ఏం చెప్పాడు? మనిషి కోతి నుండి వచ్చాడని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు గుడి ఉండాలి, బడి ఉండాలి, చదువు ఉండాలి, దేవుడు ఉండాలి. అప్పుడు నువ్వు సత్యం పలుకుతావు, అప్పుడు నువ్వు సత్యంలో నడుస్తావు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలకిద్దాం. అంటే పేతురు యోహానులు దేవాలయంకి ఎందుకు వెళ్ళారంటే, కుంటువాడు, పుట్టుకతో కుంటువాడైన మనుషుడు దేవాలయంకి ఎందుకు వెళ్ళాడంటే బెచ్చం అడుక్కోవడానికి. దేవాలయం కడితే బెచ్చగాళ్ళు పుడతారు, అది నిజమే. దేవాలయం కడితే ప్రార్థనా పరులు పుడతారు. దైవ జ్ఞానముతో నిండి మానవ జీవితాలను దేవుడి వైపు నడిపించే మేధావులు పుడతారు. మీకు మంచి మాట చెప్తాను. దేవుడు మనిషిని చేశాడు, అవునా? చదువుకున్న దేవుడిలో ఎదిగిన మోసే చెప్పారు, అవునా? మోసే గారు చదువుకున్నారు, దైవ జ్ఞానంలో ఎదిగారు కాబట్టి సత్యాన్ని చెప్పారు. మనిషి మనిషిలాగైనా బ్రతకాలి, వీలైతే దేవుడిలాగైనా బ్రతకాలి. కానీ మనిషి మనిషిలాగా బ్రతకట్లేదు, దేవుడిలాగా మారట్లేదు, మృగంలాగా మారిపోయాడు. అది తెలియాలంటే, అది తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? చదువు దగ్గరికి వెళ్తే కొంత జ్ఞానం వస్తుంది, దేవుడి దగ్గరికి వెళ్తే మరికొంత జ్ఞానం వస్తుంది. అప్పుడు నేను మనిషిని మనిషి పట్ల బాగా ఉండాలి. నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ పొరుగు వారిని కూడా ప్రేమించు. అక్కడ తాగిపోకు, దేవుణ్ణి కూడా ప్రేమించు. ఇది చదువుల్లో దొరకదు, దేవుడి దగ్గరే దొరుకుతుంది. అవునా ప్రియమైన దేవుని పిల్లలారా? లూకా సువార్త 18వ అధ్యాయం. దేవాలయంకి అనారోగ్యంతో బాధలతో ఉన్నవారు వస్తారు. వాళ్ళకి దేవుడు ద్వారా, సంఘము ద్వారా, దైవాలయము ద్వారా, సేవకుల ద్వారా విడుదల దొరుకుతుంది. ఈ పుట్టుకు కుంటువాడికి ఏం దొరికింది? దేవాలయంకి రావటం వల్ల బిచ్చం అడుక్కోవడానికి వచ్చాడు, కానీ ఇంకొక మేలు జరిగింది. ఏం జరిగింది? పూర్ణ స్వస్థత దేవుడు దయచేశాడు. ఇంకో మేలు ఏం జరిగింది? దేవుడున్నాడు, దేవుడిని నమ్ముకోవాలి, దేవుడిలో ఎదగాలన్న సంగతి కూడా తెలిసింది. తన జీవితానికి ఒక అర్థం నేర్పింది దేవాలయం. తన జీవితము ఎలా మలుచుకోవాలో అర్థం నేర్పింది దేవుని మందిరంలో ఉన్న సేవకులు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాలయంకి ఎంత విలువ ఉంది, దేవాలయం ఎంత గొప్పది. దేవుని ఆలయముకున్న విలువ, మందిరాలకు దైవాలయాలకున్న విలువ చదువుకుంటే నీకు అర్థం కాదు. చదువు ఒక్కటుంటే దేవుడు నీ బుర్రకెక్కడు. బైబిల్లో ఒక వాక్యము మనిషిని ప్రశ్నిస్తూ ఉంది. దేవుడు లేడు అన్నవారిని ప్రశ్నిస్తూ ఉంది. దేవుడు లేడు అంటున్నారు కదా, దీనికి బదులు చెప్పండి అని బైబుల్ అడుగుతూ ఉంది నాస్తికులను.
దేవుడు లేడంటున్న హేతువాదులను బైబిల్ ఏమని నిలదీస్తుందంటే, దేవుడు రాసిన గ్రంథం, దేవుడున్నాడని నమ్మిన మనుషులు రాసిన గ్రంథం, దేవుడున్నాడని శకపురుషుడు యుగపురుషుడైన Jesus Christ ప్రకటించిన గ్రంథం. ప్రపంచంలో మేధావులు పుట్టారు ఇజ్రాయేలీల్లో నుంచి. ఆ ఇజ్రాయేలీయుడు చెబుతున్న గ్రంథం ఇది, ఆ యూదులు నమ్మిన గ్రంథం ఇది. శాస్త్రవేత్తలు పుట్టారు యూదుల్లో నుంచి. ప్రపంచ దేశాలను ఇజ్రాయేలీల వైపు తేరు చూసే విధంగా వాళ్ళకున్న టెక్నాలజీని ప్రపంచ దేశాలు పొగుడుతూ ఉన్నాయి. చిన్న జనాభా, చిన్న దేశమైన శత్రువుల బారి నుంచి వారి దేశాన్ని కాపాడుకునే రక్షణ కవచాన్ని వారు కనుగొన్నారు. చాలా దేశాలు ఇజ్రాయేలీల దగ్గర వారి పెద్దలను కాపాడుకోవడానికి ప్రాక్టీస్ నేర్చుకుంటున్నారు, వారి దగ్గరే ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి గొప్పవారు రాసిన గ్రంథం బైబిల్ ఇది. బైబిల్ అంటే ఏంటనుకున్నారు? లూకాసువార్త 18వ అధ్యాయం, లూకాసువార్త 18వ అధ్యాయం, లూకాసువార్త 18వ అధ్యాయము 10వ వచనము.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో
దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? ప్రార్థన చేసుకోవడానికి. దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? శరీరాన్ని నలగొట్టుకోవడానికి, శరీరాన్ని సరైన మార్గంలో నడిపించుకోవడానికి, ఎదుటివారికి ఉపయోగపడడానికి. నేను పరిశుద్ధుడును కదా, మీరు కూడా పరిశుద్ధులుగా బ్రతకండి అని ప్రపంచానికి చెప్పిన చోటే దేవాలయము, దేవుడుండే ఆలయము. నేను యథార్థపరుడును కదా, నేను యథార్థవంతుడను కదా, నన్ను నమ్ముకున్న మీరు కూడా యథార్థులుగా బ్రతకండి అని ప్రపంచానికి చెప్పిన చోటే దేవాలయము.
దేవాలయంకున్న విలువ ఈ ప్రపంచానికి తెలియలేదు. ఎవరో దేవుని పేరు మీద, ఎవరో దేవుని పేరు మీద మాయ చేసి మోసం చేసిన వాళ్ళను చూసి మాట్లాడకూడదు. ప్రతి రంగంలోని, ప్రతి కులంలోని, ప్రతి మతంలోని, ప్రతి దేశంలోని, ప్రతి ప్రాంతంలోని, ప్రతి జాతిలోని మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. వాళ్ళను చూసి మాట్లాడకూడదు. తెలివైన వాళ్ళైతే ఆలోచించి మాట్లాడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాలయంకి ఎందుకు వెళ్ళారంటే ప్రార్థన చేసుకోవడానికట. 11వ వచనము,
వారిలో పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను,
పరిసయ్యుడు నిలవబడి, దేవా, దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? మానవ జీవితము చోరీలు చేయడానికి ఇవ్వలేదు. మానవ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడో తెలుసుకోవడానికి దేవాలయంకి వెళ్ళాలి. చాలామంది దొంగలుగా మారిపోతున్నారు. ఏంటి బ్రతకడానికి ఎన్ని పనులు ఉన్నాయి, ఎన్ని పనులు ఉన్నాయండి? కోటి విద్యలు ఉన్నాయి కూటు కొరకు అన్నాడు. కోటి విద్యలు ఉంటుండగా అందులో ఎక్కడైనా దొంగతనం ఉందా? చోరీలు ఉన్నాయా? ఇన్ని విద్యలు ఉంటుండగా ఇన్ని విద్యలు సాలక బ్రతకడానికి దొంగతనాన్ని పనిగా ఎంచుకున్నావా, వృత్తిగా ఎంచుకున్నావా? అంటే మనిషి ఎలాగ బ్రతకాలో తెలియజేసే చోటే దేవాలయము. నేను చోరులను, మనిషి అనగానే న్యాయంగా బ్రతకాలి, అన్యాయస్తుడిగా బ్రతకూడదు.
అన్యాయస్తులను,
అది ఎక్కడ చెప్తారు? బడిలోనూ చెబుతారు, గుడిలోనూ చెబుతారు. ఒకవేళ బడిలో చెప్పడానికి టైం లేదనుకో పాఠాలు చెప్పి ఆపేస్తారు. కానీ గుడిలో మాత్రం నువ్వు న్యాయంగానే బ్రతకాలి, నువ్వు న్యాయం చేస్తూ ఉండాలి అని చెప్పే చోటు దేవాలయము.
వ్యభిచారులైనను,
ఈరోజు చాలామంది అవునా ఇలాంటి చెడ్డదారిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, వ్యభిచారం అనే కోపంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అందులో నుంచి బయటికి రండని చెప్పే చోటే దేవాలయము. అందుకు దేవుడు గుడి కావాలి, అందుకు దేవుడు కావాలి. దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుడి మందిరానికి వస్తున్నావు, ఇంకా ఆ పాపపు బ్రతుకేనా, ఆ పాత బ్రతుకేనా, ఆ చీకటి బ్రతుకేనా? విడిచిపెట్టు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? దేవుడు మందిరానికి ఎందుకు వచ్చావు? నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూశానండి. నా వయసు మా ఆవిడ వయసు ఉంటుంది, నాకు అక్కో చెల్లి అవుతుంది. పాపం దేవాలయము వెనకాతలు పెట్టుకొని ఓ చిన్నపాటి వ్యాపారం చేసుకుంటుంది. దేవాలయం దగ్గర ఆమె ఏం చేస్తుందంటే సినిమా పాట వేసుకొని స్టెప్పులు వేస్తుంది, డ్యాన్స్ వేస్తుంది. ఎంత అవమానం అండి.
దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళావు? వ్యాపారం చేసుకోవడానికి. బాగుంది. దేవాలయంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవాలయంలో ఎవరుంటారు? దేవుణ్ణి ఆరాధించేవారు ఉంటారు. మరి ఆ చోటుకు దగ్గరలో ఉన్న నీవు ఎలాగుండాలి? ఆ చోటు దగ్గర వ్యాపారం చేసుకున్న నీ బ్రతుకు ఎలాగుండాలి? అసలు నువ్వు డ్యాన్సులు వేసుకోవడానికా దేవుడు నీకు బ్రతుకునిచ్చింది? ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పుడు నాకు అనిపించింది, ఇక ఈ చెల్లికో ఈ అక్కకో చెప్పాలి, దేవాలయం ఎందుకుంది, దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, దేవాలయంకి వెళ్తున్న వారికి, దేవాలయం దగ్గర వ్యాపారం చేసుకున్న వారికి, దేవాలయం దగ్గర బిచ్చమెత్తుకున్న వాళ్ళకి తెలియాలి. దేవాలయం దగ్గరికి వెళ్ళావు బిచ్చమెత్తుకోవడానికి, బాగుంది. దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళాలో తెలిసి వెళ్ళావా? బిచ్చమెత్తుకోవడానికి వెళ్ళాలనుకున్నావు. ఇంకొక కారణం ద్వారా కూడా వెళ్ళాలని బైబిల్ చెబుతూ ఉంది. దేవాలయంకి, దేవాలయం దగ్గర వ్యాపారం చేసుకుంటున్నావు, అది దేవాలయము నా వ్యాపారానికి అభివృద్ధిని దయచేసిన చోటు దగ్గర నేనున్నానే, నా ప్రవర్తన బాగోవాలి, నా పద్ధతి బాగోవాలి, నా నడవడి బాగోవాలని ఆలోచన ఉందా? డ్యాన్సులేస్తుంది. చాలామంది దెబ్బలాడారు ఆ అక్కని, ఆ చెల్లిని, ఇదేం బ్రతుకని. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? నీకు అన్నీ కలిసి వచ్చాయి అనుకో, అదృష్టం చేతో కాలవశం చేతో ఇలాగే నమ్ముతారు, బలం చేతో నీ శక్తి చేతో, అవునా? దేవుడే ఒక మనిషికి మరో మనిషి ద్వారా సాయం చేస్తూ ఉంటాడు. అది మర్చిపోతారు. నా బలము, నా శక్తి, నా జ్ఞానం, నా తెలివి, నా బుద్ధి అంటారు. బుద్ధి ఎవరిచ్చారు? బలం ఎవరిచ్చారు? శక్తి ఎవరిచ్చారు? జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? అది తెలుసుకోరు, అది ఆలోచించరు, దాని పుట్టుక గురించి ఆలోచించరు. అది నా గొప్పతనం అని చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు అంటున్నాడు ఏంటి, మనిషి తినడానికి మాత్రమే పుట్టలేదు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలి. శరీరాన్ని కాపాడుకోవడానికి కూడా ఉపయోగపడేది ఉపవాసం. ఉపవాసం అనేది నిన్ను భక్తి వైపు, భక్తిహీనతలో నుండి మనలను విడిపించి భక్తిలోను భయములోను ఎదిగేటట్టు నిన్ను మలచేదే ఉపవాసం. నీ ఆరోగ్యం కొరకు, నీ ఆత్మరక్షణ కొరకు ఉపయోగపడేదే ఉపవాసం. అది తెలుసుకోవాలనుకో దేవుని మందిరానికి వెళ్ళిపో. ధనం సంపాదించావా, అది నీ కోసము, దేవుడు కోసము, నీ చుట్టూ ఉన్న మనుషులందరి కోసం. అది నీకు తెలియాలనుకో బడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి.
బడి ఉండాలి, గుడి ఉండాలి. బడి ఒకటి ఉంటే సరిపోదు, గుడి కూడా ఉండాలి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనము.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? నీవు దేవుడున్నాడని తెలుసుకున్నావు కదా, దేవుడున్నాడని రుచి చూసావు కదా, దేవుడున్నాడని నమ్ముకున్నావు కదా, బాప్తిసం పొందుకున్నావు కదా, దేవుని ఆలయానికి వెళ్ళిపోతున్నావా? హిందువులు దేవుని ఆలయానికి వెళ్తున్నారు, ముస్లింలు దేవుని ఆలయానికి వెళ్తున్నారు, క్రైస్తవులు దేవుని ఆలయానికి వెళ్తున్నారు. చాలామంది మతస్థులు దేవుడు ఉన్నాడని నమ్మి దైవ మందిరాలకు వెళ్తున్నారు కదా. దైవ మందిరాలకు ఎందుకు వెళ్ళాలి అని అంటే నీ బ్రతుకు రక్షణ కొరకు, నీ బ్రతుకుని నిలవబెట్టేది, నీ బ్రతుకులో ఉన్న సమస్యల నుంచి నిన్ను విడిపించే చోటే దేవాలయము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు,
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసు.
అది దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మన ప్రవర్తన, ప్రతి మనిషి ప్రవర్తన బాగుందో లేదో తెలుసుకోవడానికి దేవుని మందిరానికి వెళ్ళాలి. కానీ ఈరోజు చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు, దేవుని ఆలయానికి, దేవుడి గుడికి వెళ్తూ ఉన్నారు. భక్తిలో ఎదిగేవారు, దేవుడున్నాడని నమ్మే ప్రతి మతస్థుడు కూడా దేవాలయంకి వెళ్తున్నారు, చర్చిలకు వెళ్తున్నారు, మసీదులకి వెళ్తున్నారు, రాముడు ఆలయానికి వెళ్తున్నారు, శివుడు ఆలయానికి వెళ్తున్నారు. దేవుడున్నాడని నమ్మే ప్రతి మతస్థులు కూడా దైవాలయాలకు, దైవ మందిరాలకు వెళ్తున్నారు. మంచిది, వెరీ గుడ్, అలాగే ఉండాలి, అదెంతో మంచిది. దేవుణ్ణి నమ్మటం మంచిది, దేవుళ్ళు ఎదగటం మంచిది, దైవాలయాలకు వెళ్ళడం మంచిది. అయితే దైవ ఆలయాలకు వెళ్తున్న మనుషులందరికీ యేసు ప్రభు అనే దేవుడు, బైబుల్ దేవుడు ఏం చెబుతున్నాడంటే, దేవాలయంకి ఎందుకు వెళ్ళాలంటే దేవాలయం దగ్గర డ్యాన్సులు వేయడానికి వెళ్ళకూడదు. దేవాలయంకి ఎందుకు వెళ్ళాలంటే దేవాలయంకి వెళ్తున్న స్త్రీ ప్రవర్తన, దేవాలయం దగ్గరికి వెళ్తున్న పురుషుని ప్రవర్తన సరిగ్గా ఉందో లేదో చూసుకోవడానికి, నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే నీ ప్రవర్తనను క్రమమైన మార్గంలో నిలవబెట్టే, నుంచోబెట్టే, కాపాడే, రక్షించే చోటే దేవాలయము. అందుకు దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి. నేను చెప్పేది ఒకటే, మనిషి జీవితంలో చదువు ఉండాలి, దేవుడు ఉండాలి. మనిషి జీవితంలో బడి అవసరమే, స్కూలు అవసరమే. మనిషి జీవితంలో దేవాలయము, చర్చు కూడా అవసరమే.
లోక జ్ఞానము ఉండాలి, దైవ జ్ఞానం ఉండాలి. నిన్ను నువ్వు రక్షించుకోవాలంటే, నీ చుట్టూ ఉన్నవారిని రక్షించాలంటే ధనం ఉంటే సరిపోదు, దైవం కూడా ఉండాలి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ ప్రసంగం ద్వారా నా మాటలు ఎవరినైనా బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి, ఆలోచించండి. మనందరి మేలు కొరకే మాట్లాడాను. నాకేమైనా తెలియకపోతే తెలియజేయండి. అందరికీ వందనాలు.